ఓకే, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఈ పది నెలల్లో మరి కీర్తిశేషులు దివంగత నేత మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరు ఎక్కడ కనబడినా, ఏ ప్రభుత్వ సంస్థ పైన కనబడినా, ఎక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు కనబడినా విచ్చలవిడిగా ధ్వంసం చేస్తూ ఉన్నారు. అంటే కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, టీడీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు వినబడితే వాళ్ళ గుండెల్లో రైలు పరిగెడతా ఉన్నాయి. వాళ్ళ గుండెల్లో సింహ స్వప్నమై మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళకి వెన్నెల వణుకు పుడతా ఉంది. వైఎస్ఆర్ అని మూడు అక్షరాలుగా ఏవైతే ఉందో ఎడుగూరు సందిటి రాజశేఖర రెడ్డి, ఈ మూడు పేర్లు వినగానే వాళ్ళు తలకిందులు అవుతూ ఉన్నారు. కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన బతుకున్నంతకాలం, ఆయన సీఎంగా ఉన్నంతకాలం ప్రజల కోసం తీసుకొచ్చినటువంటి కొత్త సంస్కరణలు, ప్రజల కోసం ఆయన పాటుపడినటువంటి ఆయన పనితీరు, కాకిలాగా కలకాలం బతకడం కన్నా హంసలాగా బతికినంతకాలం కూడా నీతి నిజాయితీగా బతకాలనేది చూపించింది రాజశేఖర రెడ్డి గారు. సో ఈ రోజున అదే రాజశేఖర రెడ్డి గారి పేరు మీరు చూస్తే మీ గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి అంటేనే అర్థమవుతుంది. నిర్దాక్షిణంగా మరి ఏదైతే విశాఖపట్నం ఆంధ్ర క్రికెట్ అసోసియేషను మరి ఆ స్టేడియం ఏదైతే ఉందో ఆ స్టేడియం అభివృద్ధి చేయడానికి, ఆ స్టేడియం కట్టడానికి అంతా జ మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న చొరవ. ఆయనకి ఆ స్టేడియానికి ఆయన పేరు పెడితే మీరు ఈ రోజున ఆయన పేరు తొలగించారు. అంటే మీ దురుద్దేశం ఏంటి, మీ ఉద్దేశం ఏంటి అనేది మాకు అర్థమవుతూ ఉంది. ఈ రోజున వైజాగ్ సిటీ అంతా డెవలప్మెంట్ అయ్యిందంటే వైజాగ్ సిటీలో ఉన్నటువంటి ఫార్మా సెట్లు కానీ, వైజాగ్లో సిటీలో ఉన్నటువంటి రిషికొండ బీ బీచ్ పక్కన ఉన్నటువంటి IT cells కానీ, ఆరిలావలో ఉన్నటువంటి హెల్త్ సెంటర్స్ కానీ, అలాగే రామానాయుడు స్టూడియో కానీ, ఎట్టి చూసినా వైజాగ్ ఒక సుందరవాద నగరంగా తీర్చిదిద్దింది మాత్రం రాజశేఖర రెడ్డి గారు అనేది మర్చిపోకూడదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మొన్ననే మరి ఎన్టీఆర్ అనే ఎన్టీఆర్ పేరు మీద ఒక జిల్లా ప్రకటించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా పక్షపాతం చూపించలేదే, అభిమానాన్ని చాటుకున్నారు కదా. ఈ రోజున రాజశేఖర రెడ్డి గారి బొమ్మలు కనబడినా, రాజశేఖర రెడ్డి గారి పేరు కనబడినా ఆ వ్యవస్థల్ని, ఆ యొక్క ప్రభుత్వ సంస్థల్ని, ఆ విగ్రహాలను మీరు ఎందుకు ధ్వంసం చేస్తున్నారు అంటూ ఉన్నాం.
అంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పదహారు సంవత్సరాలైనా ప్రజల్లో అభిమానం పోలేదు, ప్రజల్లో ఆయనకున్నటువంటి ప్రజాదరణ పోలేదు. అందుకే రాజశేఖర రెడ్డి యొక్క పేరుని కానీ బొమ్మను కానీ తొలగించేస్తే ప్రజలు మర్చిపోతారని మీరు అనుకుంటా ఉన్నారు. ప్రజలు ఎక్కడ మర్చిపోలో, ప్రజల గుండెల్లో, ప్రజల మనసుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొలువై దేవుడిలాగా ఉన్నారు. ఇది మీకు తెలుసు, మీరు గ్రహించారు కాబట్టినే ఇటువంటి నిర్దాక్షిణ్యమైన దాడులకి మీరు పాల్పడుతూ ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ అనగానే ఇది ఒక బ్రాండ్. అది ఈ రోజున ఒక వన్ జీరో ఎయిట్ తీసుకొచ్చిన, ఈ రోజున ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిన ప్రతిదీ కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క బ్రాండ్. మీ పేర్లు చెప్తే ఒక్క పథకం పేరు కూడా గుర్తుండదు ప్రజలకి. మీ పేరు చెప్తే మీరేం చేయలేదనే విషయం తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెల్లో దేవుడిలాగా ఉన్నారు కాబట్టినే మీరు ఎన్ని ఇటువంటి విధ్వంస పరిపాలన చేసినా రాజశేఖర రెడ్డి గారి యొక్క బొమ్మనైతే మీరు తొలగించగలరు, కానీ ప్రజల యొక్క మనసులో ఆయన స్థానాన్ని ఎప్పటికి కూడా మీరు తొలగించలేరని మళ్ళీ మీరు సవినయంగా తెలియపరుస్తూ దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం.